ఐదు లక్షల కోట్ల టన్నుల మంచు కరిగింది. అపారమైన మంచు నిల్వలకు గ్రీన్లాండ్ ఆలవాలం. ప్రపంచంలోని మొత్తం మంచునీటిలో ఎనిమిది శాతం అక్కడే ఉందని అంచనా. అలాంటి గ్రీన్లాండ్లో మంచు శరవేగంగా కరిగిపోతూ ఉంది. ఎంతగా అంటే ఏటా సగటున ఐదు వేల ఐదు వందల కోట్ల టన్నుల మేరకు. పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదలైన ఈ ధోరణ ఏటా అంతకంతకు పెరుగుతూనే వస్తుందట. ఆ లెక్కన గత ఇరవై ఎనిమిది ఏళ్లలో అక్కడ ఏకంగా ఐదు లక్షల టన్నుల మంచు మాయమైపోయిందట. గ్రీన్లాండ్ పై గ్లోబల్ వార్మింగ్ ప్రభావంపై చేపట్టిన అధ్యయనంలో సైంటిస్టులు ఈ మేరకు తేల్చారు. ఇది ఒక గ్రీన్లాండ్ కి పరిమితం కాదని National Oceanic and Atmospheric Administration N O A A తెలిపింది. మొత్తం మీద ధృవాల వద్ద మంచు కరుగుదల ప్రమాదకర స్థాయిలో ఉంటుంది. ఇది చాలా ఆందోళనకర పరిణామమని ఆందోళన వెలుబుచ్చింది. అక్కడ మంచు ఈ స్థాయిలో కరిగిపోవడానికి నిర్దిష్ట కారణాలేమిటో తేల్చే పనిలో పడింది. అక్కడ నుండి ఆవిరవుతున్న నీరు ఎటు వెళ్తుందో తెలియడం లేదని సైంటిస్టులు చెబుతూ ఉన్నారు. ఈ మిస్టరీని ఛేదించేందుకు అక్కడ నీటి ఆవిరిని డ్రోన్ల సహాయంతో సేకరించి పరిశోధిస్తూ ఉన్నారు. ఇందుకోసం భూ ఉపరితలం నుండి ఐదు వేల అడుగుల ఎత్తు దాకా వివిధ స్థాయిలో నీటి ఆవిరిని పలు దఫాలుగా సేకరించారు. ఆవిరయ్యే నీటిలో ఎంతో కొంత తిరిగి మంచులాగా మారే అక్కడే పడుతుంది. కానీ చాలా వరకు మాత్రం గ్రీన్లాండ్ జల వ్యవస్థకు శాశ్వతంగా దూరంగా వెళ్లిపోతుంది.